హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి ముప్పై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక అలాగే నా మరిన్ని స్టోరీస్ని చూడడానికి ప్రతిలిపి అనే యాప్లో రమిజ్యోతి అని సెర్చ్ చేస్తే నా ప్రొఫైల్ కనిపిస్తుంది. అక్కడ చాలా స్టోరీస్ ఉన్నాయండి. ఈ స్టోరీ కూడా కంప్లీట్ అయి ఉంది. వినాలనుకున్న వాళ్ళు ఇక్కడే వినొచ్చు, చదవడం ఇష్టం ఉన్న వాళ్ళు అక్కడికి రావచ్చు. ఇక కథలోకి వెళ్దామా? ప్రణతి ఏమంటుందో, దానికి ఎగ్జామ్స్ ఉన్నాయి అన్నాడు కుమార్. ఈ ఎగ్జామ్స్ పోతే మళ్ళీ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. దాని చదువుకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎంత చదువుకుంటే అంత నేను చదివిస్తాను. ఈ అవకాశం చేజారిపోతే మళ్ళీ పరిస్థితి ఎలా మారిపోతుందో నువ్వు ఆలోచించకు అని అంది వసుధ కుమార్తో. సరే అక్క, నేను ఇంటికి వెళ్ళి ఊర్లో ఉన్న పూజారి గారితో మాట్లాడి నీకు ఫోన్ చేస్తాను అని అన్నాడు కుమార్. ఆ రోజే వసుధని డిశ్చార్జ్ చేశారు. కుమార్ మంచి వార్తతో ఫోన్ చేస్తానని ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు. ప్రణయకు ఏం చెప్పాలో ఎలా ఒప్పించాలో తెలియక తల పగిలిపోతూ ఉంది ప్రణవ్కి. ఏమైనా నువ్వే చూసుకుంటా అన్నావు కదా, నేను లేకుండా బ్రతకలేను అన్నావు కదా, పది రోజుల్లో పెళ్లి చేసుకుంటానని నన్ను నీతో కలిసిపోయేలా చేశావు కదా, మరి ఇప్పుడు ఇదంతా ఏంటి అని ప్రణయ అడిగితే ఏం చెప్పాలో అర్థం కావడం లేదు ప్రణవ్కి. అసలు చెప్పడానికి తన దగ్గర సమాధానం లేదు. తొందరపడ్డాడు, సరిదిద్దుకోలేని తప్పు చేశాడు. కొడుకు అంతలా బాధపడుతున్నా కూడా పట్టించుకోలేదు వసుధ. పెళ్ళైతే వాడే సర్దుకుంటాడు అని అనుకుంది వసుధ. నాలుగు రోజులు గడిచిపోయాయి. ఆ రోజు కుమార్ ఫోన్ చేసి, నెల రోజుల్లో ముహూర్తాలు ఉన్నాయంట అక్క, ఇద్దరు పేరు మీద అని చెప్పాడు వసుధకి. అయితే మంచిదే, ఇక దాన్ని ఖాయం చేసుకుందాము. ఎంత తొందరగా ఆ కార్యం జరిగిపోతే అంత మంచిది అని అంది వసుధ. తల్లి దేని గురించి మాట్లాడుతుందో అర్థమైంది, కానీ అడగాలి అని అనిపించలేదు ప్రణవ్కి. కానీ వసుధనే ప్రణవ్ దగ్గరికి వచ్చి, నెల రోజుల్లో ఫలానా తారీఖున నీకు ప్రణతికి పెళ్ళి, ఆ రోజుల్లో ఏ పని లేకుండా వెసులుబాటు చేసుకో అని చెప్పి వెళ్ళిపోయింది.
నాలుగైదు రోజులు పోతే ప్రణయకు తను చెప్పిన గడువు ముగిసిపోతుంది. తనను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఆ రోజు తనను కలిసి అన్ని వివరంగా చెప్పి ఎలాగైనా విడిపోవడానికి ఒప్పించాలి, తప్పదు అని అనుకున్నాడు ప్రణవ్. అదే రోజు సాయంత్రం ప్రణయ ఇంటికి తన కొలీగ్స్ ముగ్గురు వచ్చారు. బయట వాళ్ళ ముందు ప్రణయను బందీగా ఉంచామని తెలిస్తే బాగుండదు అని అనుకున్న ప్రణయ తల్లి పైకి వెళ్ళి, నీ స్నేహితులు వచ్చారు, వాళ్ళకి ఏదీ తెలియకూడదు, త్వరగా మాట్లాడి పంపించు అని ప్రణయను కిందికి తీసుకువచ్చింది. ప్రణయ వాళ్ళతో అక్కడ కూర్చున్న తర్వాత తన తల్లి లోపలికి వెళుతూ ఉంటే, ఆంటీ మీతో కూడా మాట్లాడాలి, ఇక్కడ ఉండండి అని అడిగారు వాళ్ళు. ఏంటి అన్నట్లుగా చూసింది ప్రణయ వాళ్ళ అమ్మ. ప్రణయ హఠాత్తుగా ఉద్యోగం మానేసింది. మామూలుగా మా ఆఫీసులో ఎవరు ఉద్యోగం మానేసినా వీడ్కోలు పార్టీ ఇస్తాము. పదవ తారీఖున మేమందరము కలిసి ఆ పార్టీ పెట్టాము. ఎలాగైనా ఆ ఒక్కరోజు ప్రణయను మీరు పంపించాలి అని అడిగారు వాళ్ళు. లేదమ్మా, కుదరదు, బయటకు పంపించడానికి వీలు కాదు అని చెప్పింది ప్రణయ వాళ్ళ అమ్మ వచ్చిన ప్రణయ స్నేహితురాళ్లతో. ప్లీజ్ ఆంటీ ఒక్కసారికి అని వాళ్ళు బతిమిలాడుతూ ఉన్నారు. వీళ్ళని పంపించింది ప్రణవ్ ఏమో అని అనిపించింది ప్రణయకి. ఎందుకంటే ప్రణవ్ చెప్పిన రోజు కూడా పదవ తారీఖు రాత్రి అలా తీసుకెళ్లడం తనకు ఇబ్బంది అని ఇలా ప్లాన్ చేశాడేమో, తల్లు ఒప్పుకుంటే బాగుండు అని తల్లి వైపు చూస్తూ ఉంది ప్రణయ. అంతలో ప్రణయ తండ్రి కూడా వచ్చాడు. అతన్ని కూడా అడిగా అడిగారు వాళ్ళు. కుదరదు అని చెప్పినా ఇంకెప్పుడు కలవడానికి కుదరదు కదా, ఈ ఒక్కరోజు మాత్రమే అంటూ చాలా బతిమిలాడుతున్నారు వాళ్ళు. ఒక్క నిమిషం అంటూ ప్రణయ తల్లిదండ్రులు లోపలికి వెళ్ళారు. ఇదైతే వాడి పని కాదు కదా అని అనుకున్నారు ఇద్దరు. ప్రణయ నాలుగైదు రోజులుగా బయటికి వెళ్ళట్లేదు, ఫోన్ కూడా తన దగ్గర లేదు. కాబట్టి అతడికి ఏమీ తెలిసే అవకాశం లేదు. నిజంగానే ఆఫీస్ వాళ్ళు పార్టీ ఇస్తున్నట్టున్నారు. ఇప్పుడు మనం బెట్టి చేసి పంపించకపోతే అందరికీ అనుమానం వచ్చే అవకాశం ఉంది. ఒక్కరోజే కదా, ఏమీ కాదు అని ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. బయటకు వచ్చి వాళ్ళతో పంపిస్తామని చెప్పారు. చాలా సంతోషంగా అనిపించింది ప్రణయకు. కానీ ఆ విషయం తన మొహంలో తెలియకుండా జాగ్రత్త పడింది.
తన గదిలోకి వెళ్ళాక ఇదంతా నాకు తెలిసి ప్రణవ్ పని. ఇక ఏ ఇబ్బంది లేకుండా నేను వెళ్ళిపోవచ్చు. ఈ ఐదు రోజులు ఎలాగో అలా గడిపేస్తే ఇక ఎప్పటికీ ప్రణవ్కి నాకు మధ్య దూరం అనేది ఉండదు అని చాలా సంతోషపడింది ప్రణయ. వెనకే వచ్చిన ప్రణయ తల్లి, వారందరి ముందు ముందు నిన్ను పంపించకుండా నీకు చిన్నతనం చేయడం ఇష్టం లేక పంపిస్తున్నాను. నువ్వు ఎలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా తిరిగి ఇంటికి రావాలి అని చెప్పింది తల్లి. ఏమీ మాట్లాడలేదు ప్రణయ. ఆ ఐదు రోజులు క్షణం ఒక యుగంలాగా గడిచిపోయాయి. పార్టీ రోజు రానే వచ్చింది. ఆ రోజు చక్కగా తయారై బయటకు నడిచింది ప్రణయ. మళ్ళీ ఒకసారి చెప్పింది తల్లి, మా మాట కాదని ఏదైనా చేస్తే తర్వాత జరగబోయే పర్యవసనాల పర్యవసానాలకు నీదే బాధ్యత అంటూ. తల్లి మాటలకు భయం వేస్తున్నా ఏదో మొండి ధైర్యంతో బయటకు నడిచింది ప్రణయ. ఇంటి నుండి బయటకు వెళ్ళిన మరుక్షణం ప్రణవ్కి ఫోన్ చేసింది ప్రణయ. ఈరోజు రాత్రి తనని కలుస్తా అని చెప్పాను. అసలు ఏం చెప్పాలి అని ఆలోచనలో ఉన్న ప్రణవ్ ఫోన్పై ప్రణయ నెంబర్ చూసుకుని ఆశ్చర్యం, ఆందోళన కలగలిపిన భావంతో ఫోన్ ఎత్తాడు. నేను ఇంట్లో నుండి బయలుదేరాను, త్వరగా మా ఆఫీస్ దగ్గరికి రా అని అంది ప్రణయ. అర్థం కాలేదు ప్రణవ్కి. మీ ఇంట్లో ఎలా పంపించారు అని అడిగాడు ప్రణవ్. అంటే ఈ పార్టీ పెట్టింది నువ్వు కాదా అని అడిగింది ప్రణయ. ఏ పార్టీ అని అన్నాడు ప్రణవ్. ప్రణవ్కి ఏమీ తెలియదేమో, నిజంగానే ఆఫీస్ వాళ్ళు పార్టీ ఇస్తున్నారేమో అనుకుని జరిగిన విషయం మొత్తం చెప్పింది ప్రణయ ప్రణవ్కి. అయితే అది అది నిజంగానే మీ ఆఫీస్ వాళ్ళు నీ కోసం పెట్టిన పార్టీ. నువ్వు అక్కడికి వెళ్ళకుండా నా దగ్గరికి వస్తే బాగోదు. వాళ్ళు నీ కోసం అంతగా ఎదురు చూస్తున్నప్పుడు. కాసేపట్లో నేను అక్కడికి వస్తాను, నువ్వు వెళ్ళు అని అన్నాడు ప్రణవ్. పార్టీలో కూర్చుని ఉంది ప్రణయ. బంగారు రంగు చీరలో మిలమిల మెరిసిపోతూ ఉన్న ప్రణయను కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు కుమార్. మందు తాగుతూ మత్తుగా ప్రణయని చూస్తున్న కుమార్ దగ్గరికి అతని స్నేహితుడు వచ్చి, అనుకున్నది సాధించావురా, ప్రణయను ఎలాగో అలా పార్టీకి రప్పించావు అని అన్నాడు.
రప్పించడమే కాదు, ఈరోజు దాని సంగతి చూస్తాను. నేను అనుకున్నది చేసి చూపిస్తాను అని అన్న కుమార్ని అది ఎలా అని అడిగాడు అతని స్నేహితుడు. ఎలాగో చేస్తా, చూస్తూ ఉండు. కుమార్ అంటే ఏంటో ఈరోజు దానికి తెలుస్తుంది అని అంటున్న కుమార్ పక్క నుండి అతని మాటలు వింటూ ప్రణయను చేరుకున్నాడు ప్రణవ్. ఇదివరకు కుమార్ గురించి ప్రణయ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అంటే ఇతనే కుమార్. ఈ పార్టీ పెట్టడానికి కారణం కూడా అతనే. ఈరోజు ప్రణయపై ఏదో కుట్ర పన్నారు. ఎలాగైనా ప్రణయను కాపాడాలి ఈ నీచుడి నుండి అనుకుని ప్రణయ దగ్గరికి వెళ్ళాడు. ప్రణవ్ని చూడగానే వెయ్యి మతాబులు ఒకేసారి వెలిగించినట్లుగా వెలుగు వచ్చింది ప్రణయ కళ్ళల్లో. అంతమంది స్టాఫ్ మధ్యలో ఉన్నాను అన్న విషయం కూడా మర్చిపోయి ప్రణవ్ని కౌగిలించుకుంది ప్రణయ. ప్రణవ్ కూడా తనలాగే చేస్తాడు అని ఆశపడింది. కానీ తన ఆశల్ని నిరాశల్ని చేస్తూ ప్రణయ చేతుల్ని తన భుజాలపై నుంచి తీసి దూరంగా నిలబడ్డాడు ప్రణవ్. విచిత్రంగా చూసింది ప్రణవ్ వైపు. చుట్టూ అందరి వైపు చూశాడు. ఓ, అందరూ ఉన్నారు ఉన్నారా? అలా ఆలోచించాల్సింది నేదు నేను కదా, నువ్వు ఎప్పటి నుండి ఆలోచించడం మొదలుపెట్టావు అని అంది ప్రణయ. కొనసాగుతుంది. ఇప్పుడు ప్రణవ్ ప్రణయకి ఏమని చెప్తాడు? తను ఒప్పుకుంటుందా? ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ప్రణయ? మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.